యవన కాలం మనం అంటే యవన కాలం, నేనంటే బట్టలకి అనుకోండి, దాన్ని ముసలోళ్ళకి చూడొచ్చు కంపల్సరీ, అవునా కదా? ఇప్పుడు మీరున్నారు, మిమ్మల్ని యవనస్తులు అంటారు, ముసలోళ్ళు అంటారు. మీ వయసు ఎంత? ఇప్పుడు 40 దగ్గర పడుతుంది. 40 సంవత్సరాలు కూడా మీరు యవన కాలంలో ఉన్నారంటే యవనస్తులమ్మా. యవనస్తులైన ఆ అపోస్తులు యవన కాలంలోనే శిష్యులుగా మార్చబడ్డారు. అపోస్తులు అనే ఆ త్రోవలో క్రైస్తవుడు అనబడాలంటే నువ్వు క్రైస్తవుడు అనబడ్డావా, పిలువబడ్డావా? నువ్వు పిలువబడుతున్నావా, అనబడుతున్నావా క్రైస్తవుడు అని? మనమందరం పిలువబడే వాళ్ళం అండి, అనబడే వాళ్ళం కాదు. మన క్రియలు చాలా దూరం ఉన్నాయి, మన నడత చాలా దూరం ఉంది, మన ఆలోచన చాలా దూరం ఉంది. వాళ్ళు ఏం చేశారంటే సంవత్సరం అంతా దేవుని కోసం ఏ ఏ త్యాగాలు చేశారో ఈ 11వ అధ్యాయం మొత్తం చదివితే అంతియోకియలో ఉన్న శిష్యులు క్రైస్తవులు ఎలా అనబడ్డారంటే వారు చేసిన గొప్ప త్యాగం కనపడుతుంది అక్కడ. యవన కాలంలో ఉన్నవారంటే వాళ్ళంతా వాళ్ళు నడతను శుద్ధి చేసుకున్నారు, క్రైస్తవులు అనబడ్డారు. మన నడత శుద్ధి చేసుకోలేకపోతున్నాము, లోకాశం నుంచి దూరంగా పారిపోలేకపోతున్నాము, మళ్ళీ లోకంలోనే కలిసిపోతున్నాం. కలిసిపోతున్నారా? నిద్రను తట్టుకోలేము మనం. నిద్రని నైట్ అంతా ప్రయాణం చేసి వచ్చారు. ఇంకొక 4 గంటలు కానీ 5 గంటలు కానీ మీరు నిద్రపోవద్దంటే ఊరుకున్నారు మీ బాడీ ఊరుకోదు. వాక్యం చెప్తున్నప్పుడే కొనుక్కోవాలి కనపడుతుంది. సహజ కోరిక అది. ఈ సహజ కోరికే నువ్వు నెరవేర్చలేకపోతే నీ నడతను ఎలా శుద్ధి చేసుకోగలుగుతావు? నీ నడత లోకంలో ఉంది. ఇంకా దేని చేత నీ నడతను శుద్ధి చేసుకోగలుగుతున్నావు?
వాక్యము
నీ వాక్యమును జాగ్రత్తగా చూసుకున్న చేతనే, నీ వాక్యమును రోజు చదువుతున్న చేతనే కాదు, జాగ్రత్తగా చూసుకుంటున్నా నీ వాక్యాన్ని.
చూచుకొనుట చేతనే కదా.
జాగ్రత్తగా చూసుకోవడం అంటే, జాగ్రత్తగా చూసుకోవడం అంటే కుక్క ఉన్నది జాగ్రత్త అంటే ఏం చేస్తావు?
వాక్యం.
నీ నడక మారింది, నువ్వన్నీ మారిపోతాయి. ఇంట్లో కుక్క ఉంది జాగ్రత్త అని. అలాగనే నీ నడత మారాలంటే వాక్యము నువ్వేం చేయాలా? జాగ్రత్తగా చూసుకోవాలి. జాగ్రత్త అనేది లేకపోతే నడక శుద్ధి కాదండి. ఎవరి నుంచి దూరంగా పారిపోదు, ఇక్కడే ఉండిపోయిన వాళ్ళు ఇంకా దీన్ని దాటి రావాలి, మనం ఇంకా దాటి రావాలి. నువ్వు క్రైస్తవుడిగా అనబడాలి, క్రైస్తవుడు అని పిలవబడద్దు. అలా ఉండాలని ప్రేమపూర్వకంగా మీ అందరికీ తెలియజేస్తూ ఒకసారి 119వ అధ్యాయం మళ్ళీ ఒకసారి 9వ వచనం చూసుకొని ముగించుకుందాం. 119వ అధ్యాయం 7వ వచనం.
నీతిగల
యవనులు దేని చేత తమ నడతలను శుద్ధి చేసుకోగలరు? 119వ అధ్యాయం 9వ వచనం.
యవనస్తులు దేని చేత తమ నడతను శుద్ధిపరచుకుందురు?
యవనస్తులు దేని చేత తమ నడతను శుద్ధి చేసుకుందరు?
నీ వాక్యమును బట్టి దానిని జాగ్రత్తగా చూచుకొనుట చేతనే కదా.
నీ వాక్యమును బట్టి దానిని జాగ్రత్తగా చూసుకున్న చేతనే కదయ్యా. దాన్ని జాగ్రత్తగా చూసుకుంటే నేను నా నడక మారింది, నా ఆలోచన మారింది, లోకాశ నుంచి పారిపోతా, శరీర కోరికల నుంచి దూరంగా పారిపోతా. శరీర కోరికల నుంచి దూరంగా పారిపోయిన వ్యక్తి ఎవరు ఉన్నాడా? కనపడడా? ఆయన కనపడుతుంది. మరి ఒక్కడే ఉన్నాడు, ఒకే ఒక్క స్త్రీ ఉన్నది. ఏం జరుగుతుంది అక్కడ? మనమైతే ఆయనైతే పారిపోయాడు, మరి నువ్వైతే పారిపోతావా? ఆలోచించేసుకో. ఆదివారం ఆరాధనకి మించి 2000 రూపాయలు నీకు వస్తున్నాయి కూలీలు అంటే ఆరాధన మానేసే స్వభావం అంటే మిరపకాయలకి ఎన్ని కూలిస్తారు? మిరపకాయలు
200.
200 రూపాయలకి, 200 రూపాయలకి ఆరాధన మానేసే స్వభావం అంటే ఎప్పుడైనా మనం తెలిసేది ఎవరి నేచర్ నుంచి ఎప్పుడు తెలవగలుగుతాం?
అమ్ముకుంటాను.
మన వాళ్ళకి 500 కాదు, 1000 రూపాయలు, 1500 రూపాయలు ఇస్తున్నాడు సార్ ఆదివారం ఆరాధన. మన నడత ఎప్పుడు శుద్ధి అవుతుంది? ఇంకా లోకంలోనే, మన ఆలోచన లోకంలోనే, మన చూపు లోకంలోనే, మన స్వభావం లోకంలోనే. క్రైస్తవులుగా పిలువబడుతున్న పేరు క్రైస్తవులు మనం నిజమైన క్రైస్తవులు కాదు. నిజమైన క్రైస్తవులు ఎలా అనిపించుకోవాలంటే నీ నడతను ఇక్కడ వాక్యంలో శుద్ధి చేసుకొని సంఘ క్రమాన్ని పాటించాలి, క్రీస్తు స్వరూపాన్ని ధరించుకోవాలి, క్రీస్తు అడుగుజాడల్లో నడవాలి, అపోస్తుల బోధ యందు స్థిరమై ఉండాలి. ఇగో అలా కట్టబడుతూ పిల్లలు బట్టి పిల్లలు, ఇటుక బట్టి ఇటుక ఎలా పేర్చబడుతుందో అలాగే నువ్వు సంఘంలో పేర్చబడాలి. నువ్వు యవనస్తుడే. ఈ మాట నాకు చాలాసార్లు చిన్నప్పటి నుంచి విన్నాను. యవనస్తులు దేని నుండి శుద్ధి చేసుకుంటాను, నేను ఎక్కడో ఉండకపోయా, నా కాళ్ళు బాగాలే, నా ఆలోచన బాగాలే. కాళ్ళు బాగాలేదంటే కాళ్ళు శరీరాన్ని ఆత్మ, ఈ రెండు మనం జ్ఞాపకం ఉంచుకోవాలి. శరీరాన్ని నడత శరీరంగా ఆత్మ. ఆత్మ నడతకి నీ శరీరంలో ఉన్న కాళ్ళకి వ్యత్యాసం గురించి గమనించుకో. నీ నడత బాగాలేదంటే నీ ఆత్మ పూర్తిగా బాగాలేదు. చనిపోయావు నువ్వు. పాపం చేతను అపరాధం చేతను పూర్తిగా చనిపోయావు నువ్వు. నీ నడతను శుద్ధి చేసుకోలేకపోతున్నావు. బాప్తిజం తీసుకున్నాననే పేరే నీకు, క్రైస్తవుడు అనే పేరే నీకు. నిజమైన క్రైస్తవుడు కాదు, నిజమైన సేవకుడు కాదు, నిజమైన యవనస్తుడు కాదు. మరి ఏం చేయడానికి నీ సంఘానికి వచ్చింది? యవనస్తులు దేని ఎవరి చేతిలో? బలవంతుల చేతిలో బాణం.
బాణముల వంటి
బాణం అంటే బలవంతుడు ఎవరు? బలవంతుడు దేవుడు. మానవుడు ఎవరు? మనం. మనం బాణాలుగా ఆయనకు ఉపయోగపడుతున్నామా లేదా అనేది ఆలోచన చేసుకోవాలి. పిలిచి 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 పిలిస్తే కానీ గుమ్మం దాటి స్వభావాలు మనకి తెలుసు. ఎన్నిసార్లు పిలవాలో మరి మనం పిలవాలి, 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 పిలిచి పిలిచి పొద్దైపోవాలి తప్ప మన నడత ఒక 2 అడుగులు ముందుకి. ఎలా అయ్యా మరి యవనస్తులు దేని చేత శుద్ధి చేసుకోగలుగుతారు? నిజమైన క్రైస్తవులకు బతకాలి. వాక్యంలో శ్రద్ధగా చూసుకొని మీ నడత మార్చుకోవాలి.